అందరికి నమస్తే అండి. ఈరోజు మనం చెడు వీధి శూలాల గురించి తెలుసుకుందాము. ఒక స్థలానికైనా ఇంటికైనా ఎదురుగా వీధి వచ్చి ఆ స్థలానికి తగినట్లయితే అవి చెడు వీధి పోట్లు, మంచి వీధి శూలాలు అని రెండు రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు మనం చెడు వీధి శూలాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ చెడు వీధి శూలాలు అంటే వీధి పోట్లు, చెడు వీధి పోట్లు తూర్పు ఆగ్నేయము, పూర్తి ఆగ్నేయము, అదేవిధంగా దక్షిణ నైరుతి, పూర్తి నైరుతి, పడమర నైరుతి మరియు ఉత్తర వాయవ్యము. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే దక్షిణ ఆగ్నేయము సారీ సారీ దక్షిణము, అదేవిధంగా పడమర, ఇవి మిశ్రమ ఫలితాన్ని, మిగతాయి పూర్తి చెడు వీధి పోట్లుగా పరిగణించబడింది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే తూర్పు ఉత్తరాలు కూడా వీధి వచ్చినప్పుడు అవి కూడా మిశ్రమ ఫలితాన్ని ఇస్తాయి.